5 నిమిషాల CPR ద్వారా ఒక మనిషి ప్రాణాన్ని కాపాడవచ్చని విజన్ ప్రొఫెషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ హరిచరణ్ అన్నారు. అంబర్పేట విజన్ ఆసుపత్రిలో డాక్టర్ హరిచరణ్ ఆధ్వర్యంలో హార్ట్ అటాక్ రోగికి CPR చేసే విధానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సిపిఆర్తో మనిషి ప్రాణాలు ఎలా కాపాడవచ్చే ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులకు డాక్టర్లు శిక్షణ ఇచ్చారు. విజన్ ఆర్గనైజేషన్ ద్వారా విద్య, వైద్యం, కమర్షియల్ మినిమైజ్ చేసి ఇండియాలో డెవలప్మెంట్ నేషన్గా చేయాలని సంకల్పించామన్నారు డాక్టర్ హరిచరణ్. ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరిగినా ట్రాఫిక్ పోలీసులు, ఇతరులు ఎవరైనా 5 నిమిషాలు CPR చేసి ప్రాణం నిలబెట్టవచ్చని సూచించారు.
CPR అంటే cardio respiratory resuscitation awareness cum training program అంబర్పేటలోని seasons hospital ఆవరణలో ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా బాగా trained people doctors Seasons hospital నుండి critical care specialist doctor Ravikiran గారు మరియు కిమ్స్ సన్షైన్ బేగంపేట నుండి ఎమర్జెన్సీ డాక్టర్ డాక్టర్ రమేష్ గారు ఇద్దరు వచ్చి మా యొక్క ఇక్కడ చాలామందికి యూత్, ఇంటలెక్చువల్స్ మరియు యువత, స్టూడెంట్స్ చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి CPR అంటే ఏంటిది, ఎట్లా రెస్పాండ్ కావాలి, ఎలా డెమాన్స్ట్రేట్ చేయాలి, ఎలా మనం ఒక లైఫ్ను కాపాడగలం అనే దాని మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. దాని యొక్క సద్వినియోగాన్ని, ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరి యొక్క పూర్తి స్థాయిలో ఉపయోగించుకున్నారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఎక్కడ జరిగినా కూడా భారతదేశ ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, ఒక 5 నిమిషాల్లో ఒక ప్రాణాన్ని కాపాడవచ్చు. సో ఇలాంటి అవకాశాన్ని ఎక్కడ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున.